గుంటూరు జిల్లా మంగళగిరి YCP MLA ఆళ్ల రామకృష్ణారెడ్డి మరోసారి తన సింప్లిసిటీని చాటుకున్నారు. హైదరాబాద్లోని బసవతారకం ఆసుపత్రి సమీపంలో 5 రూపాయలకే జిహెచ్ఎంసీ భోజనం చేశారు. తన పుట్టినరోజు సందర్భంగా ఇలా జనం మధ్యలో ఓ సామాన్యుడిలా ఫుట్పాత్పై మీల్స్ చేశారు. ఓ ఎమ్మెల్యే తమతో పాటు క్యూ లైన్లో ఉండి మరీ భోజనం చేశాడని తెలుసుకోలేకపోయారు అక్కడి జనం. చివరికి విషయం తెలుసుకొని ఎమ్మెల్యే ఆర్కే సింప్లిసిటీని కొనియాడారు. ఉన్నత చదువులు చదివిన ఆళ్ల రామకృష్ణారెడ్డి ఎప్పుడూ ఒక సామాన్యుడిలా సాదాసీదాగా కనిపిస్తారు. బెంజ్ కారులో విదేశాల్లో తిరుగుతారు. అతనే పొలం గట్టు మీద కూర్చొని చద్దన్నం తింటారు. వీఐపీలతో కలిసి విమానాల్లో ప్రయాణిస్తారు. మరోసారి కిక్కిరిసిన సిటీ బస్సులో బస్ పాస్ తీసుకొని మరీ ప్రయాణం చేస్తారు. వందల కోట్ల ఆస్తులు ఉన్న ఆయన బైక్ నడుపుకుంటూ సాధారణ వ్యక్తిలా రోడ్డుపై కనిపిస్తారు. ఇప్పుడు హైదరాబాద్లో సామాన్యులతో కలిసి క్యూలో నిలబడి 5 రూపాయల భోజనం చేశారు. ఆర్కే వందల కోట్ల ఆస్తులుండి ఓ నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా ఉన్న ఆర్కే ఒక సామాన్యుడిలా భోజనం చేయడంతో అక్కడికొచ్చిన వారంతా ఆశ్చర్యం వ్యక్తం చేశారు.